అందరికీ నమస్కారము. ఈరోజు వీడియోలో ప పా ఒత్తుకు సంబంధించి పదాలను రాయడం, చదవడం ఎలానో ఈ వీడియోలో చూసేద్దాము. ముందుగా క, ప, పాకి పావొత్తు కప్ప. ఉ, ప, పా కొమ్మిస్తే పు, పూకి పావొత్తు ఉప్పు. The, the కొమ్మిస్తే దు, పా గుడిస్తే పి, పీకి పావొత్తు దుప్పి. గా కోత్వమిస్తే గో, పాకి పావొత్తు గొప్ప. క, క కొమ్మిస్తే కు, పా, పాకి పావొత్తు కుప్ప. నా కోత్వమిస్తే నో, పా గుడిస్తే పి, పీకి పావొత్తు నొప్పి. ప, ప కొమ్మిస్తే పు, పూకి పావొత్తు పప్పు. డ, ప కొమ్మిస్తే పు, పూకి పావొత్తు డప్పు. నా గుడిస్తే ని, ప కొమ్మిస్తే పు, పూకి పావొత్తు నిప్పు. త, ప కొమ్మిస్తే పు, పూకి పావొత్తు తప్పు. ఓ, ప కొమ్మిస్తే పు, పూకి పావొత్తు ఒప్పు. మా కొమ్మిస్తే ము, ప కొమ్మిస్తే పు, పూకి పావొత్తు ముప్పు. చా గుడిస్తే చి, పాకి పావొత్తు చిప్ప. చాకేత్వమిస్తే చే, పా కొమ్మిస్తే పు, పూకి పావొత్తు చెప్పు. తాకేత్వమిస్తే తే, పాకి పావొత్తు తెప్ప. వా గుడిస్తే వి, పా కొమ్మిస్తే పు, పూకి పావొత్తు విప్పు. క, పా కొమ్మిస్తే పు, పూకి పావొత్తు కప్పు. త, త కొమ్మిస్తే తు, పా కొమ్మిస్తే పు, పూకి పావొత్తు తుప్పు.
కాకి ఓత్వమిస్తే కో, పాకి ఏత్వమిస్తే పే, పేకి పావొత్తు కొప్పెర కొప్పెర. కా కొమ్మిస్తే కు, పాకి ఏత్వమిస్తే పే, పేకి పావొత్తు లా కొమ్మిస్తే లు కుప్పెలు. కాక ఔత్వమిస్తే కౌ, చాగుడిస్తే చి, పాకి పావొత్తు కౌచిప్ప. చ పాగుడిస్తే పి, పీకి పావొత్తు చప్పి, డాగుడిస్తే డి చప్పిడి. తా కొమ్మిస్తే తు, పాకి పావొత్తు రా తుప్పర. దా కొమ్మిస్తే దు, పాకి పావొత్తు టి దుప్పటి. ద పాగుడిస్తే పి, పీకి పావొత్తు దప్పి, క దప్పిక. ఆ పాకి పావొత్తిస్తే పా, డాకి సున్నా పెడితే డం అప్పడం. బా కోతమిస్తే బో, పాకి దీర్ఘం ఇస్తే పా, పాకి పావొత్తు బొప్ప, యా గుడిస్తే ఈ బొప్పాయి. చాకి ఏత్వమిస్తే చే, పాకి పావొత్తు చెప్ప, డా డాకి సున్నా ఇస్తే డం చెప్పడం. చ పా కొమ్మిస్తే పు, పూకి పావొత్తు డా డా కొమ్మిస్తే డు చప్పుడు. గా డా గుడిస్తే డీకి డావొత్తు గడ్డి, క కొమ్మిస్తే కు, పాకి పావొత్తు గడ్డి కుప్ప. Please subscribe my channel. Thank you for watching.